మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం, యాకోబు జీవితంలో ఇంట్లో నుంచి పారిపోతున్న సమయం అది. ఇప్పుడు యాకోబుకి ఆశ్రయం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. యాకోబు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. యాకోబు యొక్క భవిష్యత్తు ఏంటో తెలియదు. అంతా శూన్యంగా కనబడుతుంది. చాలాసార్లు నీ జీవితం చాలా శూన్యంగా కనబడుతుండొచ్చు. నీ జీవితం చాలామందికి ఒక అనూహ్యంగా కనబడుతుండొచ్చు. కానీ యాకోబు ఆ రాత్రి నెమ్మది లేకుండా ఆ స్థలానికి చేరుకొని ఒక రాయిని తలగడగా చేసుకున్నాడు. ఎప్పుడైతే ఆ రాయిని తలగడగా చేసుకున్నాడో ఆ రాయి అతనికి నెమ్మదిని, సుఖమాన్ని, విశ్రాంతినిచ్చింది. సుఖమైన నిద్రను దయచేసింది. అంటే ఆ రాయిని ఆధారం చేసుకున్నప్పుడు యాకోబుకి నెమ్మది కలిగింది. ఆ రాయి ఎవరో కాదు, మూలరాయి అయిన యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు నీ జీవితంలో ఏది నీవు ఆధారం చేసుకుని ఉన్నావో అది నీకు నెమ్మది ఇవ్వకపోవచ్చు. కానీ యాకోబు తలగడగా చేసుకున్న ఆ మూలరాయైన యేసుక్రీస్తు ప్రభు నీకు ఆశ్రయంగా మారితే ఆయన జీవితంలో సమస్తాన్ని నీకు ఇవ్వగలడు. అందుకే నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలం నిన్ను కాపాడుతాను అన్నాడంటే, యాకోబు వెళ్ళేటువంటి ఏ ప్రదేశమైనా అది లాబాను దగ్గర మోసమే అయినా, లాబాను దగ్గర ఆశీర్వాదం కొరకు ఇతను నిలిచి ఉన్నా, రాహేలును పొందబోతున్నా, లేయాను పొందబోతున్నా, ఇక జరగబోయే ప్రతి భవిష్యత్ అంతటిలో దేవుడు ఎప్పుడు యాకోబుకు తోడయ్యాడంటే యేసుక్రీస్తు ప్రభువుని మూలరాయిగా మార్చుకున్నప్పుడు. ఈ ఉదయకాల సమయంలో యేసయ్య నీ ప్రయాణంలో, నీ ఉద్యోగంలో, నీ కుటుంబ పరిస్థితుల్లో ఆయన నీకు మూలరాయి అయితే యాకోబు కలిగిన నెమ్మది నీ కలుగుతుంది. అలాగ నువ్వు చేసుకోగలవా? యాకోబు చేసిన స్థిర నిర్ణయం నువ్వు చేయగలవా? దేవునిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.